Welcome to Stjnews channel.
Balka Suman గారి నాయకత్వం. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు నాణ్యమైన ఆహారాన్ని వెంటనే, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు నాణ్యమైన ఆహారాన్ని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కాంట్రాక్టర్ పై వెంటనే, కాంట్రాక్టర్ పై వెంటనే, హాస్పిటల్లో నాణ్యమైన ఫుడ్ వెంటనే, హాస్పిటల్లో నాణ్యమైన ఫుడ్ వెంటనే. జై తెలంగాణ, జై కేసీఆర్, బాల్క సుమన్ గారి నాయకత్వం.
BRS పార్టీ ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుండి ఇది పేద ప్రజల ప్రభుత్వం కాదు. ఎవరైతే కాంట్రాక్టర్లకు, ప్రభుత్వ ఉద్యోగులకు కొమ్ము కాసే పార్టీ ఏదైనా ఉన్నదంటే ఇది కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా చెన్నూరు స్థానిక సివిల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మరి రోగులకు కనీస పండ్లు కానీ, ఆహారం కానీ, మరి ప్రోటీన్ ఫుడ్ అందించాల్సిన బాధ్యత మరి ఆ యొక్క కాంట్రాక్టర్ పైన ఉన్నది. ఆ కాంట్రాక్టర్ ఎవరయ్యా అంటే ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితుడట. ఆ యొక్క కాంట్రాక్టరు స్థానిక ఎమ్మెల్యే వివేక్ గారికి అత్యంత సన్నిహితుడట. ఎమ్మెల్యే గారికి చెప్తే చెప్పుకొని పొంది అని చెప్పి అక్కడ పేషెంట్ల మీద మరి నానా బూతులు తిడతా ఉన్నారట. నిన్న పలు పత్రికల్లో రావడం జరిగింది. ఆ దృష్ట్యానే మేము ఈరోజు స్థానిక తహసీల్దార్ గారికి ఈ యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు, మీరు వచ్చి ఉదయం పూట మీకు వాకింగ్ ఎట్లా అలవాటే అని చెప్పి అట్లనే మీరు వాడేలా తిరుగుడు కాదు. ఇక్కడ ఆ ప్రభుత్వ హాస్పిటల్లో ఏం జరుగుతూ ఉన్నది, స్థానిక పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతూ ఉన్నది, రెవెన్యూ ఆఫీసులో ఏం జరుగుతున్నది తెలుసుకోవాల్సిన కనీస ఇంగిత జ్ఞానం లేకుంటే మేము నియంగా మేము నవ్వుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా పేద ప్రజలు ఆ యొక్క ఆసుపత్రికి రావడం జరుగుతూ ఉన్నది. పేద ప్రజలు కనీస ఆహారాన్ని మరి ఉన్న డబ్బున్న వారైతే కార్పొరేట్ హాస్పిటల్లో మరి వైద్యం చేసుకుంటారు. మరి ఇక్కడ నుంచి కోటపల్లి, చెన్నూరు మండలం, భీమారం, ఇతరత్ర మండలాల ప్రజలు కూడా ఈ యొక్క హాస్పిటల్ మీద ఆధారపడి ఉన్నది. కనీసం మీరు హాస్పిటల్ని సందర్శించరు, సందర్శించిన మీ మాట ఎవరు వినరు. అదే మా బాల్క సుమన్ గారు ఒక్కసారి రివ్యూ మీటింగ్ తీసుకుంటే వాని బజ్జీలు బజ్జీలు రాలేటోడు. అలాంటి వ్యక్తిని ఓడగొట్టుకున్నాం. చెన్నూరు ప్రజల కర్మ, చెన్నూరు ప్రజలు ఇవరకే బాధపడతా ఉన్నారు. మీరు దయచేసి మీ మీద మాకు ఎట్లా నమ్మకం లేదు, కానీ స్థానిక కలెక్టర్ గారు దయచేసి దీని మీద తక్షణమే స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఎందుకంటే మీరు ఏదైనా మీ దృష్టికి వస్తే తక్షణమే స్పందించే పేరున్నది, మంచి మంచి ఆఫీసర్ అనే పేరున్నది. కనుక కలెక్టర్ గారు స్పందించి కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోగలరని BRS పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.